జై శ్రీరామ్. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము మొదటి సరిగా సంక్షిప్త రామాయణము. నారద మహాముని వాల్మీకి మహర్షికి సంక్షిప్తముగా రామాయణం చెప్తున్నాడు. ఇప్పటి వరకు తొంభై శ్లోకాలు అయ్యాయి. ఇప్పుడు తొంభై ఒకటి నుంచి వందవ శ్లోకాల వరకు చూద్దాం. శ్లోకాలు మధ్య మధ్యలో రెండు మూడు ఒకేసారి వస్తుంటాయి, గమనించగలరు. ఇది సంక్షిప్త రామాయణం కాబట్టి షార్ట్గా ఉంటుంది. సంపూర్ణ రామాయణంలో మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. ఇప్పుడు తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు శ్లోకాలు ఒకేసారి వస్తాయి, గమనించగలరు. పపుత్రమరణం కించిత్ ద్రక్ష్యంతి పురుషాః క్వచిత్ నార్యాశ్చావిధవా నిత్యం భవిష్యంతి పతివ్రతాః నచాగ్నిజం భయం కించిత్ నాప్సు మజ్జంతి జంతనః నావాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తథా నచాపి క్షుద్భయం తత్ర న తస్కరభయం తథా. నగరాణి చ రాష్ట్రాణి ధనధాన్యాయుతాని చ నిత్యం ప్రమోదితాః సర్వే యథాకృతయుగే తథా. రామరాజ్యమున పుత్రమరణములు లేకుండును. స్త్రీలు పాతివ్రత్య ధర్మములను పాటించుచు నిత్య సుమంగళులై వర్ధిల్లుచూ ఉందురు. అగ్ని ప్రమాదములు గాని, జల ప్రమాద మరణములు గాని, వాయుభయములు గాని లేకుండును. జ్వరాది బాధలు, అట్లే ఆకలి దప్పుల బాధలు, చోరభయములు మచ్చుకైనను ఉండవు. ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక బాధలు లేకుండును. రాజ్యములోని నగరములు, ఇతర ప్రదేశములు ధనధాన్యములతో పాడి పంటలతో తలతూగుచుండును. జనులు కృతయుగమునందువలె ఎల్లవేళలా సుఖశాంతులతో వర్ధిల్లుచుందురు. రాముడికి పట్టాభిషేకం జరిగింది. అలాగే రాముడు రాజ్యమును పాలించడం మొదలుపెట్టాడు. రామరాజ్యమున ప్రజలందరూ నిర్భయంగా ఎంతో సంతోషంతో జీవిస్తూ ఉన్నారు కదా. దాంతోపాటుగా పుత్ర మరణములు లేవు. అంటే ఎవరికైనా కూడా అకాల మృత్యు వచ్చి పుత్రులు చనిపోతూ ఉంటారు కదా, అట్లాంటి పుత్ర మరణములు లేవు. అంతేకాకుండా స్త్రీలందరూ కూడా సౌభాగ్య ధర్మాన్ని పాటిస్తూ పతివ్రతులై బతుకుతూ ఉండేవారు. దానివల్ల వాళ్ళు నిత్య సుమంగళులై ఉన్నారు. అంతేకాకుండా అగ్ని వల్ల ప్రమాదాలు కానీ, నీటి వల్ల ప్రమాదాలు కానీ లేవు. వ్యాధులు కానీ, జ్వరం కానీ ఇట్లాంటి బాధలు ఏవి కూడా లేవు. అంతేకాకుండా చోర భయము, ఏదైనా మన సంపద దొంగతనం చేస్తారేమో ఎవరైనా వచ్చి అనే చోర భయం కూడా రామరాజ్యంలో లేదు. అంతేకాకుండా రామరాజ్యంలో నగరంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడైనా సరే ధ ధనధాన్యానికి ఎటువంటి లోటు కూడా లేదు. అంటే అందరూ ధనవంతులై ఉన్నారు. అందరి దగ్గర ధాన్యం అంటే తిండికి కూడా ఎటువంటి లోటు లేకుండా రామరాజ్యంలో ప్రజలు జీవించేవారు. ఇప్పుడు తొంభై నాలుగు తొంభై ఐదు శ్లోకాలు చూద్దాం. అశ్వమేధ శతైరిష్టా తథా బహుసువర్ణకైః గవాం కోట్యయుతం దత్వా విద్వద్భ్యో విధిపూర్వకం అసంఖ్యేయం ధనం దత్వా బ్రహ్మణేభ్యో మహాయశాః. అనేకములైన అశ్వమేధాది క్రతువులను సువర్ణ యాగములను శ్రీరాముడు నిర్వహించును. బ్రాహ్మణోత్తములకును పండితులకును కోట్ల కొలది గోవులను దానము చేయును. అతడు అపరిమితమైన ధనధాన్యములను దానము నడిచి వాసుకిక్కును. ఇంతేకాకుండా ఒక రాజుకి చేయాల్సిన కొన్ని ధర్మములు ఉంటాయి. అవే యజ్ఞములు యాగములు నిర్వహించడం, బ్రాహ్మణులకు గోవులను దానం చేయడం, అట్లాగే అశ్వమేధ యాగములు చేయడం, ఇలాంటివి అన్నమాట. అయితే శ్రీరాముడు ఎన్నో అశ్వమేధ యాగములు చేశాడు. అట్లా అట్లాగే సువర్ణ యాగములు కూడా చేశాడు. చేసి లెక్కలేనన్ని కోట్ల కొలది గోవులను బ్రాహ్మణులకు దానమిచ్చాడు. గోవులే కాకుండా ధనము ధాన్యము ఇచ్చి ఎంతో ప్రసిద్ధి చెందాడు శ్రీరాముడు. ఇప్పుడు తొంభై ఆరు తొంభై ఏడు శ్లోకాలు చూద్దాం. రాజవంశాం శతగుణాన్ స్థాపయిష్యతి రాఘవ చాతుర్వర్ణ్యం చ లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నియోక్ష్యతి. దశవర్ష సహస్రాణి దశవర్షశతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి. రాఘవుడు క్షత్రియ వంశములను నూరు రెట్లు వృద్ధిపరచును. నాలుగు వర్ణముల వారిని ఈ లోకమున తమ తమ వర్ణధర్మముల ప్రకారము నడిపించును. ఆ ప్రభువు పదునొకండు వేల సంవత్సరముల కాలము ప్రజానురంజకముగా పరిపాలన సాగించి అనంతరము వైకుంఠము చేరును. శ్రీరాముడు క్షత్రియ వంశాలని నూరు రెట్లు ఖ్యాతిగాంచేలా చేశాడు. అలాగే నాలుగు వర్ణములకు సంబంధించిన మనుష్యులందరూ కూడా శ్రీరాముడి రాజ్యంలో ఎంతో సంతోషంగా వారి వారి వృత్తులు చేయసాగారు. వారి వారి వర్ణధర్మములను అనుసరించి శ్రీరాముడి హయాంలో వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ ప్రభువు పదకొండు వేల సంవత్సరములను ఈ భూమండలాన్ని పరిపాలించి ఆ తరువాత వైకుంఠానికి చేరుకున్నాడు. ఇప్పుడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శ్లోకాలు చూద్దాం. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంహితం యః పఠేద్రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే.
ఏతదాఖ్యానమాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్రపౌత్రః సగణః ప్రేత్య స్వర్గే మహీయతే.
ఈ శ్రీరామచరితము అంతఃకరణమును పవిత్రమునర్చును, సర్వపాపములను రూపుమాపును, పుణ్యసాధనము వేదార్థమును ప్రతిపాదించునది కావున ఇది సర్వవేద సారము. నిత్యము దీనిని నిష్ఠతో పఠించు వారి పాపములు అన్నియును పటాపంచలై పోవును. ఈ రామాయణమును పఠించిన వారికి ఆయుష్యాభివృద్ధి కలుగును. వారి పుత్రపౌత్రులకును పరివారములకును క్షేమలాభములు ప్రాప్తించును మరియు అంత్యకాలమున మోక్షప్రాప్తియు కలుగును. ఈ రామాయణము, ఈ శ్రీరాముని చరిత్ర ఎవరైతే పఠిస్తారో వారి అంతఃకరణము అంటే లోపలున్న చెడు భావాలన్నీ పోయి అంతఃకరణాన్ని శ్రీరామాయణం శుద్ధి చేస్తుంది. అలాగే సర్వ పాపములు కూడా రామాయణ పఠనం వల్ల నశిస్తాయి. ఈ రామాయణము ముఖ్యంగా పుణ్య సాధనని, వేదార్థాన్ని సూచిస్తుంది కాబట్టి ఇది అన్ని వేదముల యొక్క సారము. రామాయణాన్ని పఠించిన వారికి, వాల్మీకి రామాయణాన్ని పఠించిన వారికి ఆయుష్ పెరుగుతుంది. ఈ రామాయణాన్ని పఠించిన వారి కొడుకులు, మనువళ్ళు, వారి బంధుగణం అంతా కూడా క్షేమము, లాభము ప్రాప్తిస్తాయి. తర్వాత చివరిగా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు వందవ శ్లోకం చూద్దాం. పఠన్ ద్విజో వాగృషభత్వమీయాత్ స్యాత్ క్షత్రియో భూమిపతిత్వమీయాత్ వణిగ్జనః పణ్య ఫలత్వమీయాత్ జనశ్చ శూద్రోపి మహత్వమీయాత్. ఈ రామాయణమును పఠించిన ద్విజులు వేద వేదాంగముల ఎందును శాస్త్రముల ఎందును పండితులు అగుదురు. క్షత్రియులు రాజ్యాధికారమును పొందుదురు. వైశ్యులకు వ్యాపార లాభములు కలుగును. శూద్రులు తోడివారిలో శ్రేష్ఠులు అగుదురు. ఈ రామాయణమును పఠించిన వారును వినిన వారును పొందడి ఫలము అనంతము, అద్వితీయము. ఇక్కడ నాలుగు వర్ణాల గురించి చెప్తున్నారు. ఈ నాలుగు వర్ణాలకు ఏమేం లాభం చేకూరుతుంది రామాయణం చదవడం వల్ల అంటే, బ్రాహ్మణులకు అంటే ద్విజులకు వేద వేదాంగముల యందు అన్ని శాస్త్రాల యందు వీరు పండితులవుతారు. అలాగే క్షత్రియులకు రాజ్యవంశం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా వైశ్యులకు వ్యాపార లబ్ధి కలుగుతుంది. శూద్రులు వాళ్ళతో ఉన్నవారి కంటే వీళ్ళు శ్రేష్ఠులవుతారు. ఈ రామాయణమును చదివిన వారు, విన్నవారు, పఠించిన వారు కూడా పొందే ఫలము అనంతము, అద్వితీయము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ప్రథమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండమునందు మొదటి సర్గము సమాప్తము. జై శ్రీరామ్.